మకర రాశిలో జన్మించిన వారు సహజంగానే చాలా క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే తత్వం, ఓర్పు కలిగిన వ్యక్తులు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు ఎంతటి శ్రమకైనా ఓర్చుకుంటారు. మరి అలాంటి మీకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతుంది? ఈ నెలలో గ్రహ సంచారం మీ జీవితంలోని ప్రతి కోణాన్ని ఎలా ప్రభావితం చేయనుంది ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం అనేది భవిష్యత్తును తూచా చెప్పకుండా చెప్పే శాస్త్రం కాదు. అది ఒక మార్గదర్శి లాంటిది. రాబోయే సవాళ్లను తెలుసుకొని వాటికి సిద్ధంగా ఉండటానికి, వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఈ నెల మీకు సంతోషాన్ని, సవాళ్లను రెండింటిని సమపాలలో అందించబోతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని లోతుగా అర్థం చేసుకుని ఓపికతో ముందుకు సాగితే ఈ నెలను మీరు ఎంతో విజయవంతంగా ముగించగలుగుతారు. డబ్బు విషయంలో ఈ నెల మీకు చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది. దీన్ని సాధారణం అని చెప్పినప్పటికీ దాని అర్థం ఎటువంటి ఇబ్బందులు లేని నిలకడైన ఆర్థిక స్థితి ఉంటుందని. ఈ నెలలో మీకు లాటరీ తగిలినంత డబ్బు రాకపోవచ్చు. కానీ మీ నెలవారీ అవసరాలకు, ఇంటి ఖర్చులకు, పిల్లల చదువులకు ఎక్కడా లోటు రాదు. నెల జీతం మీద ఆధారపడే వారికి డబ్బు సమయానికి చేతికి అందుతుంది. చిన్న వ్యాపారం చేసేవారికి రాబడి స్థిరంగా కొనసాగుతుంది. కుటుంబంలో అనుకోని ఖర్చులు వచ్చినా వాటిని ఎదుర్కొనే ధైర్యం, అందుకు తగిన డబ్బు మీకు అందుబాటులో ఉంటుంది. అయ్యో బిల్లులు ఎలా కట్టాలి అనే టెన్షన్ లేకుండా ఉండగలగటం ఈ నెల మీకు లభించే అతిపెద్ద వరం. అయితే గ్రహాల సంచారం స్థిరత్వాన్ని సూచిస్తుంది కానీ సాహసాలను కాదు. అందుకే ఈ నెల పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి, రిస్క్ తీసుకోవడానికి అసలు అనుకూలంగా లేదు. స్నేహితులు చెప్పారని స్టాక్ మార్కెట్లో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం, ఎక్కడో ఖాళీ స్థలం ఉందని భవిష్యత్తులో రేటు వస్తుందని ఉన్న డబ్బంతా పెట్టి కొనడం వంటి పనులు ఈ నెలలో అస్సలు చేయవద్దు. ఈ సమయాన్ని పరిశోధనకు, ప్రణాళికలకు రచించుకోవడానికి వాడుకోండి. ఒకవేళ ఎవరైనా దగ్గర బంధువులు లేదా స్నేహితులు ఆర్థిక సహాయం అడిగితే మీ శక్తికి మించి సహాయం చేయకండి. ఇవ్వగలిగినంత ఇచ్చినా దానికి సరైన పత్రాలు ఉండేలా చూసుకోవడం భవిష్యత్తులో సంబంధాలు చెడిపోకుండా కాపాడుతుంది. ఈ అక్టోబర్ నెల ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. నెలలోని మొదటి రెండు వారాలు పని సాధారణంగానే కొనసాగుతుంది. కానీ అసలైన మార్పులు పదిహేనవ తేదీ తర్వాత నుండే మొదలవుతాయి. ఈ సమయంలో మీరు చేస్తున్న కష్టానికి సరైన గుర్తింపు లభించడం మొదలవుతుంది. మీరు ఎన్నో నెలలుగా శ్రమిస్తున్న ఒక ప్రాజెక్టును మీ పై అధికారి నుండి ఆమోదం లభించవచ్చు. లేదా మీ పని వాతావరణాన్ని ఇబ్బంది పెడుతున్న సహోద్యోగి బదిలీ కావడం వంటివి జరిగి మీకు ప్రశాంతత లభించవచ్చు. అయితే మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు అక్టోబర్ పదిహేడు మరియు పద్దెనిమిది. ఈ రెండు రోజుల్లో మీ మాటలే మీకు శత్రువులుగా మారే ప్రమాదం ఉంది. మీ అభిప్రాయాలను బలంగా చెప్పే క్రమంలో మీరు కాస్త కఠినంగా మాట్లాడవచ్చు. ఇది మీ సీనియర్లకు నచ్చకపోవచ్చు. ముఖ్యమైన ఈమెయిల్ పంపే ముందు రెండుసార్లు సరిచూసుకోండి. ఆఫీస్ మీటింగ్లో వాతావరణం వేడిగా మారితే వాదన గెలవడం కన్నా మౌనంగా ఉండటం ఉత్తమం. ఆ ఒక్క క్షణం ఓపిక పడితే అనవసరమైన తలనొప్పుల నుండి బయటపడవచ్చు. ఇక ఈ అక్టోబర్ నెల వ్యాపారస్తులకు అంతగా కలిసి రాదని చెప్పుకోవచ్చు.
సొంత వ్యాపారం చేసేవారికన్నా ఇద్దరు ముగ్గురు కలిసి భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి ఈ నెల ఒక అగ్ని పరీక్ష లాంటిది. ముఖ్యంగా అక్టోబర్ పదమూడు నుండి పదహారు వరకు ఉన్న నాలుగు రోజులు చాలా కీలకమైనవి. ఈ సమయంలో డబ్బు విషయంలో భాగస్వాముల మధ్య నమ్మకం దెబ్బతినే సంఘటనలు జరగవచ్చు. ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరగవచ్చు. మీరు నమ్మిన భాగస్వామే మీకు తెలియకుండా ఏదైనా నిర్ణయం తీసుకోవడం లేదా డబ్బును పక్కకు పెట్టడం వంటివి జరగవచ్చు. ఇది కేవలం ఆర్థిక నష్టమే కాదు, మానసికంగా కూడా మిమ్మల్ని కుంగదీస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి పైసా లెక్క స్పష్టంగా ఉండేలా చూసుకోండి. మాటలతో కాకుండా ప్రతి ఒప్పందాన్ని రాతపూర్వకంగా చూసుకోండి. ఈ గడ్డు కాలాన్ని దాటడానికి పారదర్శకత అలాగే మీ నిజాయితీనే మీకు ఏకైక ఆయుధం. ఈ సమస్యను మీరు సరిగ్గా పరిష్కరించుకోగలిగితే మీ భాగస్వామ్యం భవిష్యత్తులో మరింత బలపడుతుంది. కుటుంబ జీవితం ఈ నెల ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. కొన్ని రోజులు ఎంతో ఆనందంగా ఉంటే మరికొన్ని రోజులు చిరాకు తెప్పిస్తాయి. నెల మొదటి భాగం అంటే ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఈ సమయం చాలా ఆహ్లాదకరంగా గడిచిపోతుంది. పండగ వాతావరణం ఇంట్లో కనిపిస్తుంది. కుటుంబంతో కలిసి దగ్గరలోని పుణ్యక్షేత్రాలకు లేదా విహారయాత్రలకు వెళ్తారు. బంధువుల ఇంట్లో జరిగే శుభకార్యాలకు హాజరవుతారు. రుచికరమైన భోజనం, బంధుమిత్రులతో నవ్వులు, సరదా కబుర్లతో మీ మనసును తేలికపడుతుంది. దైవభక్తి పెరిగి పూజలు, వ్రతాలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నెల రెండవ భాగం అంటే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఇక్కడ నుండే అసలు పరీక్ష మొదలవుతుంది. మీ ప్రశాంతతను దెబ్బతీయడానికి చిన్న చిన్న కారణాలు చాలు. పక్కింటి వారితో పార్కింగ్ గురించి, మీ ఇంటి ముందు చెత్త వేశారని లేదా మీ పిల్లలు అల్లరి చేస్తున్నారని ఇలాంటి సిల్లి విషయాలకే గొడవలు మొదలవుతాయి. కొంతమంది బంధువులు కూడా మీకు సలహాలు ఇస్తున్నట్లు నటిస్తూనే మిమ్మల్ని కించపరిచేలాగా మాట్లాడతారు. నిన్ను రెచ్చగొట్టి నువ్వు బాధపడుతుంటే చూడాలి అనే మనస్తత్వం ఉన్నవారికి ఈ నెల దూరంగా ఉండటం నేర్చుకోవాలి. వారి మాటలకు స్పందించి మీ విలువైన సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకండి. ఇలాంటి బయట వ్యక్తుల వల్ల కలిగే చిరాకును ఇంట్లో మీ కుటుంబ సభ్యులపై చూపించకండి. శారీరకంగా ఈ నెల మిమ్మల్ని ఫిట్గా, ఆరోగ్యంగా ఉంచుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి కూడా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అయితే అసలు సమస్య అంతా మీ మనసుతోనే. మానసిక ఒత్తిడి ఈ నెల మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. దాన్ని నిర్లక్ష్యం చేస్తే అది తలనొప్పి, అజీర్తి, నిద్రలేమి వంటి శారీరక సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని మార్గాలు వెతకండి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక అరగంట నడవండి. మంచి సంగీతం వినండి. మీకు ఇష్టమైన మొక్కలను పెంచండి. రోజులో కనీసం ఒక గంట పాటు ఫోన్ను, సోషల్ మీడియాను పక్కన పెట్టి మీకు నచ్చిన పుస్తకం చదవండి. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి రోజు కనీసం పదిహేను నిమిషాల పాటు యోగా చేయండి. ఇక ఈ నెలలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సింది మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో. ఆమెను కేవలం ఎలా ఉన్నావు అని అడగడమే కాకుండా ఆమెతో సమయం గడపండి. అవసరమైతే ఒకసారి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి సాధారణ చెకప్ చేయించండి. మీ ప్రేమ, శ్రద్ధ ఆమెకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి. ఈ అక్టోబర్ నెల విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు ఈ నెల ఒక వరం లాంటిది. గ్రహాల అనుకూలత వల్ల మీ ఏకాగ్రత, జ్ఞాపక శక్తి రెండూ బాగా పెరుగుతాయి. మీరు ఎప్పటి నుండో కష్టంగా భావిస్తున్న సబ్జెక్ట్ను ఈ నెల చదివితే అది చాలా తేలిగ్గా అర్థమవుతుంది. ఈ మంచి సమయాన్ని వృధా చేయకుండా ఒక పక్కా ప్రణాళిక వేసుకుని చదువుకుంటే పరీక్షలలో మీరు ఊహించిన దానికంటే గొప్ప ఫలితాలను సాధిస్తారు. అలాగే మంచి మార్కులతో పాటు ర్యాంకులు పొందే అవకాశం ఉంది. ఉన్నత చదువుల కోసం, ఉద్యోగం కోసమో విదేశాలకు వెళ్ళాలనుకునే మీ కల నెరవేరడానికి ఈ నెలలో కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఓపికకు ఒక పరీక్ష పెట్టే సమయం. పనులు చాలా వరకు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఈ ఆలస్యాన్ని ఒక అవకాశంగా మార్చుకునేందుకు ప్రయత్నించండి. ఈ అదనపు సమయంలో మీ డాక్యుమెంట్లను మరోసారి సరిచూసుకోండి. వెళ్ళబోయే దేశం గురించి, అక్కడ సంస్కృతి గురించి మరింత తెలుసుకోండి. ఈ ఆలస్యం అంతా సవ్యంగా జరగటానికి దేవుడు మీకు ఇచ్చిన సమయం అని భావించండి. పెళ్లి కాని యువతి యువకులకు ఈ నెల శుభవార్త వినే అవకాశం ఉంది. మీరు ఊహించని వారి ద్వారా ఒక మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే సంబంధాలను కాదనకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక వివాహితుల మధ్య అనుబంధం బలంగానే ఉంటుంది. కానీ బయట ప్రపంచంలో మీరు ఎదుర్కొనే ఒత్తిడి, చిరాకులను మీ జీవిత భాగస్వామిపై చూపించకండి. ఇంటికి రాగానే మీ సమస్యల చిట్టా విప్పే బదులు ఈరోజు చాలా అలసిపోయాను, కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం అని చెప్పి చూడండి. మీ ఇద్దరి మధ్య బంధం బలపడడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరిద్దరూ ఒక టీం అని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.